సంతోషం. అందరం ఇప్పుడు నర్మదా పుష్కర యాత్ర ఆనందంగా ముగించుకుని, ఆరోగ్యంగా ముగించుకుని, ఎటువంటి లోటు లేకుండా ఇంటికి వెళ్తున్నాం, ఏ అనారోగ్యాలు లేకుండా. సో ఇంటికి వెళ్ళాక కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. అయితే ఏదో వెళ్ళాం వచ్చాం, దండం పెట్టుకుని ఆనందం తినేసి స్నానం చేసి వచ్చాం, పుణ్యం చాలా వచ్చేసింది టన్నుల కొద్దీ అనుకోకండి. మోక్షం పొందడమే మానవ జీవితానికి అతి ముఖ్యమైన పని. ఆ మోక్షం పొందడం ఎలాగో నేర్చుకోవడం కోసం ఈ యాత్ర ఏదైనా మనకు ఉపకరిస్తే మనం యాత్ర బాగా జరిగినట్టు. అంతేగాని చట్నీలోనో ఉప్పు సరిపోతేనో, లేకపోతేనేమో మజ్జిగ చిక్కగా ఉంటేనో, ఇంకోటి ఏదో చక్కగా ఉంటేనో అది సక్సెస్ కాదండి. అవన్నీ మన ఇంట్లో కూడా జరిగేవే.
ఒక్క నిమిషం గురుగారు, ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
పాస్.
విజయ్, నాకు ఆ రిసీట్ పంపించాలి.
సో ఈ రైల్లో మనందరినీ ఇన్ని రోజులు చక్కగా తీసుకెళ్ళి తీసుకొచ్చిన రైల్ గార్డ్, రైల్ డ్రైవర్,
నువ్వు చెప్పావా
మనకు వంట చేసిన వాళ్ళు, వెనకాల కటింగ్ చేసిన వాళ్ళు, వడ్డించిన వాళ్ళు, వీళ్ళందరి సహకారంతోనే, అంటే వీళ్ళందరూ జీతగాళ్ళే నో డౌటు, కానీ మనల్ని తీసుకెళ్ళి తీసుకొచ్చారు కాబట్టి మన తరపున మనం ఎంతో కొంత వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏదో ఇంటికి సాటిస్ఫాక్షన్గా వెళ్తారు. సో ఈ డ్రైవరు గార్డుకి ఒక 5,000 నా తరపున ఇస్తాను. ఆ సిస్టర్ అదే ఎవరైతే ఉన్నారో ఆ బ్యాచ్ వాళ్ళకి. సరే, విషయంలోకి వెళ్దాం మనం. ఇప్పుడు మన టాపిక్ అంతా మోక్షము, ముక్తి, not about భుక్తి. Already భుక్తి we had according to our money paid. కాబట్టి అది మనం ఖచ్చితంగా క్వశ్చన్ చేయాల్సినవన్నీ క్వశ్చన్ చేయాలి, చిన్న చిన్న లోటుపాట్లు విస్మరిస్తే తప్ప.
అవును, కరెక్ట్ కరెక్ట్, అనౌన్స్ చేస్తారు
మనం ఇప్పుడు చేయవలసిన ముఖ్యమైన పని సార్ అనౌన్స్మెంట్.
గురుగారు. ఇంకొక అనౌన్స్మెంట్, వాళ్ళు ఫోన్ చేశారు, ఏమంటే మీతో కూడా వెనకాల బ్యాక్లో వచ్చేవాళ్ళు ఒకళ్ళిద్దరు మీరు తీసుకురండి, లేకుంటే అపార్థం చేసుకుంటారు, మీరు డబ్బులు తీసుకుంటారని చెప్పి అపార్థం వాళ్ళతో కూడా తీసుకురండి, తీసుకొస్తా అని చెప్పారు.
అదే బెస్ట్ కదా, బెస్ట్ ఏమిటి మస్ట్.
అది వాళ్ళు కూడా వస్తారు మాతో కూడా, అది కూడా చెప్పండి గురుగారు.
ఇప్పుడు ఎవరెవరైతే రమేష్ అయ్యంగారితో అదే ఇప్పుడు ఇక్కడ బ్యాక్ పనిచేసేటువంటి వాళ్ళు ఉన్నారో, అంటే ఈ కిచెన్ డిపార్ట్మెంట్లో వాళ్ళ తరపున రమేష్ అయ్యంగారు
ఒకళ్ళిద్దరిని తీసుకుని
ఈ మీరు చేయబోయే గుప్తదానం కోసం వస్తారు. వారు ఒక్కరే రాకుండా ఈ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒకళ్ళిద్దరు వస్తారు.
ఒకళ్ళిద్దరు
దానివలన మీరు ఇవ్వడం కూడా బాగుంటుంది. చాలా సంతోషం. మనం అందరం ఇప్పుడు శంకర జయంతి నడుస్తుంది నిన్నటి నుంచి, మొన్నటి నుంచి.
పోయిన శంకర్ కలిసారు, ఇవాళ ఇప్పుడు వచ్చారు.
ఆహాహాహా. నిజంగా భలే భలే. పోయిన శంకర జయంతి నాడే మాకు రమేష్ అయ్యం గారు కాశీలో పరిచయం అయ్యారు. ఈ శంకర జయంతి లోపల 4 యాత్రలు చేసాం. 2 యాత్రలేమో ఇలా రైల్లో, ఒక యాత్ర ఏమో విమానంలో. అయితే విషయం ఏమిటంటే మోక్షం పొందడం అది చిట్ట చివరి గమ్యం. అది పొందడం కోసం మనం అది ఎలా పొందాలి నేర్చుకోవడం కోసం మనం యాత్ర ద్వారా కొంత నేర్చుకోవాలి. కేవలం యాత్ర సరదాకో పుణ్యం కోసం కూడా కాదు, not even పుణ్యం. శంకర జయంతి, శంకరుల వారు ఎన్నో బోధలు చేసి ఎన్నో స్తోత్రాలు ఇచ్చి మన అందరం మోక్షం ఎలా పొందాలో వారు చూపించారు. వారు అలా చరించారు, ప్రవచించారు, అలాంటివి ఎన్నో గ్రంథాలు రచించారు. మరి ఆ శంకరుల వారిని మనం స్మరిస్తూ ఇప్పుడు కొంతసేపు భజన అనుకుని కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఈ లోపల మీకు భోజనం కూడా వచ్చి ఉంటుంది కాబట్టి వింటూ తింటూ ఉండండి. అలాగే ఫీడ్బ్యాక్ విషయంలో రమేష్ గారు అడిగింది నెగిటివ్ ఫీడ్బ్యాకే బాగా ఇవ్వండి, మరోసారి ఆ తప్పులు ఏమన్నా ఉంటే దొల్లకుండా చూసుకుంటామని చెప్పారు. మీ అందరూ కూడా అసలు ఎంత బాగా జరిగిందండి, 650 మంది వితౌట్ కొట్లాట, వితౌట్ కంప్లైంట్, వితౌట్ గొడవ, ఏదో ఒక కుటుంబంలా మనం చక్కగా వెళ్ళి రిటర్న్ వచ్చేసాం. అప్పుడు అంతే. అప్పుడు ఎంతమంది అండి?
650.
అప్పుడు అంతే, ఇదే ట్రైన్ కదా. సో కాబట్టి మనం అందరం కుటుంబం. ఇంతమందికి చక్కగా ఒకసారి ఇలా మైక్ పట్టుకుంటే అంతమందికి భగవన్నామం లేకపోతే విషయము చేరిపోతుంది కదా, అందరూ వింటున్నారు. చక్కగా ఒక 11 సార్లు చెప్దాం. జయ జయ శంకర హర హర శంకర,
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 జయ జయ శంకర హర హర శంకర.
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 నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
అలాగే ఇప్పుడు శంకర్ల వారి జయంతి మూడో రోజు నడుస్తుంది. మనం చక్కగా శంకర్ల వారు ఎక్కడైతే వాళ్ళ గురువుగారిని కలిశారో గోవింద భగవత్పాదుల వారిని, మన్నన మిశ్రుడు ఉభయభారతి ఆవిడతో వాదన చేసేవారు. ఆ స్థలం ఓంకారేశ్వర ధామ్ నిన్న వెళ్ళొచ్చాం. 2 సార్లు నర్మదలో మునిగాం. మనం మళ్ళీ కలిసే అవకాశం కూడా ఉంది. హైదరాబాద్లో మాత్రం హైదరాబాద్ వాళ్ళందరూ ఉంటే, ఈ రైల్లో ఉన్న హైదరాబాద్ వాళ్ళు 15వ తారీఖు ఉదయం 10 గంటలకి అలకాపురి కాలనీ కొత్తపేట, అక్కడ ఉదయం 10 గంటలకి శంకర్ల వారి మాతృభక్తి కార్యక్రమం నా ప్రవచనం ఉంది. మన బంగారేశ్వరం గారి ఆధ్వర్యంలో జరిగేటువంటి శంకర జయంతి ఉత్సవాల్లో కూడా కలుద్దాం. మీ మీ వీలుని బట్టి. మీరందరూ మంచి భక్తులు, మంచి యాత్రికులు. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఈ మధుర స్మృతుల్ని మీరు అలా క్యారీ చేస్తూ చక్కగా ఎక్కడెక్కడ ఏ ఏ భగవన్మూర్తుల్ని చూశారో వాటిని అలా స్మరిస్తూ భగవన్నామాన్ని జపిస్తూ ఎప్పుడు శరీరం వదిలినా ఆనందంగా వదలగలిగేటువంటి వైరాగ్యాన్ని పొందండి. ఇంతకంటే చెప్పేది ఏం లేదు. ఒక మన శాస్త్రాల్లో ఉన్న విషయాన్ని కొన్ని ఉటంకిస్తాను. ఏమిటంటే, వేదవ్యాసుల వారు రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఒక పురుగు రోడ్డుకి అడ్డంగా అటువైపు చేరిపోవడానికి పరుగులుగా వెళ్తుంది. వ్యాసుల వారు ఎక్కడికే అన్నారు. అంటే రథం వస్తుందండి, అది ఎక్కితే చచ్చిపోతాను కదా, అందుకని నేను వెళ్ళిపోయి రోడ్డు దాటేస్తే సేఫ్గా ఉంటాను కదా. వేధవ పురుగు బతుక్కి నీకెంత ఆత్రం, ఏం అక్కర్లేదు, నా మాట విని చచ్చిపో అన్నారు. అంటే అది పాపం రోడ్డు మీద ఉండిపోయింది. రథం వచ్చింది, చచ్చిపోయింది. సరే, కొన్ని రోజుల తర్వాత వ్యాసుల వారు అలా వెళ్తుంటే ఒక పక్షి నమస్కారం అండి అంది. జయోస్తు అన్నారు, ముందుకు వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తర్వాత ఒక దూడ గురుగారిని నమస్కారం అంది, కృష్ణార్పణం అన్నారు. అలా ముందుకు వెళ్ళారు. కొన్ని రోజుల తర్వాత ఒక కుర్రవాడు, ఇంకొన్ని రోజుల తర్వాత రాజుగారికి అబ్బాయి పుట్టాడంటే చూడడానికి పిలిస్తే వెళ్ళారు. ఆ పసిపిల్లవాడు మాట్లాడుతున్నాడు, వ్యాస మహర్షి గారికి నమస్కారం, మీ వలనే నేను ఈ స్థితిలో ఉన్నాను అన్నారు.
ఏమిటి అన్నారు. నాకు అర్థం కాలేదు అన్నట్టుగా చూపులు చూస్తే ఈ పసిపిల్లవాడు రాజుగారు అబ్బాయి చెప్పాడు, మీరు ఒకరోజు రోడ్డు మీద పురుగుగా వెళ్ళిపోతుంటే నన్ను ఆపారే, తర్వాత ఓ పక్షి మీకు నమస్కారం పెట్టిందే, ఓ పిల్లవాడు మీకు నమస్కారం పెట్టాడే, ఆ పురుగు నేనే, ఆ పక్షి నేనే, ఆ పిల్లవాడు నేనే. అలా అలా ఎవల్యూషన్ సిస్టంలో ఇప్పుడు నేను రాజుగారు అబ్బాయి అయ్యాను. అంతా మీ యొక్క ఆశీర్వాదం వల్ల. కాబట్టి మహర్షుల మహాత్ముల ఆశీస్సులుంటే పురుగు కూడా రాజపుత్రుడు అవుతుంది. కానీ శాస్త్రాల్లో మనం విన్నది ఏమిటంటే మైత్రేయ మహర్షి అని ఉన్నారు, చాలా గొప్ప ఆయన, భాగవతంలో వస్తారు. ఈ విదురుడి ద్వారా ఈ మైత్రేయ విదుర సంవాదం ఉంటుంది. ఆయన చాలా గడ్డి పెడతారు ఎవరికి, ధృతరాష్ట్రుడికి. చాలా బాగా అంటే చాలా బాగా విదురుడే పెడతాడు. ఈ విదురుడు గురువు మైత్రేయుడు. ఈ మైత్రేయుడు ఎవరంటే ఆ పురుగే అన్నారు. కాబట్టి ఎవరెవరు ఏమవుతారో మనకి తెలియదు, వాళ్ళ చేతుల్లో పడాలంతే, సరైన వాళ్ళ చేతుల్లో పడాలి. పడాల్సిన చేతుల్లో పడితే ఎవడైనా చాలా గొప్పడైపోతారు. అందుకని ఒక మంచి గురువుని మనం కలిగి ఉండాలి. మంచి గురువు అంటే ఏమీ లేదు, అతను ఏం చెప్తున్నాడో అతను చేస్తూ ఉండాలి, అతనే మంచి గురువు. అతను ఏం చెప్పాడో చెయ్యాలి, అతను చెప్పిందే చెయ్యాలి, చేసిందే చెప్పాలి. Is called గురువు, లేకపోతే బరువు. అలాగే మనం రోజుని 24 గంటలు మనకు తెలుసు, తింటాం, నిద్రపోవడం, ఏదో పడుకోవడం, లేవడం, ఏదో తిరగడం, ఇలా చాలా గడిపేస్తుంటాం. అది పెద్ద విషయం కాదు. కానీ ఏదైనా నేర్చుకున్నామా, ఏదైనా నేర్చుకుంటున్నామా, ఏదైనా మార్చుకుంటున్నామా, మన మనం దిద్దుకుంటున్నామా, కాలాన్ని సద్వినియోగం చేస్తున్నామా, ఇది కొంచెం పరిశీలన చేయాలి. ఈ ప్రయాణంలో నాకు ఎన్నో ఆనందానుభూతులు కలిగినాయి. ఓ రెండు పెద్ద గిఫ్ట్లు వచ్చినాయి. ఏమిటంటే నైమిశారణ్యంలో అక్కడ వీరంపాలెం వారు గరిమెల్ల వీర నారాయణ శాస్త్రి గారి ఆశ్రమానికి వెళ్ళాం, త్రిశక్తి పీఠం. ఆయన ఫోన్లో మాట్లాడేవాడిని కానీ కలవడం అదే ఫస్ట్ టైము. ఆయన చాలా సంతోషపడిపోయి అమ్మవారి పెద్ద ఫోటో ఇచ్చారు, చాలా పెద్దది. అలాగే అదే నైమిశారణ్యంలో వేద ఉపనిషత్ సారం పెద్ద పుస్తకం అక్కడ ఉండేటువంటి వికనసాచార్యులు గారు ఎంతో అభిమానంతో గుళ్ళోకి తీసుకెళ్ళి ఆ పుస్తక బహుమానం ఇచ్చారు. అమ్మవారు శాస్త్రము, శాస్త్రం ఏం చెప్తుందంటే అసలు శాస్త్రం తల్లి వంటిది అని.
ఎందుకు అలా అంటే శాస్త్రమే చెబుతుంది, నువ్వెవరు, నువ్వు ఎక్కడికి వెళ్ళాలి, నువ్వేం చేయాలి, అమ్మ కదా మరి. అందుకని మీ ఇంట్లో భగవద్గీత ఉంటే చదివి చావండి. ఏమన్నాను? చదవండి అనాలిగా, అలా చెప్పను నేను. భగవద్గీత చాలామందికి ఇచ్చాను, కొన్ని వేల మందికి స్టాంప్ వేసి ఇస్తుంటా. ఏమనంటే మనిషి పుట్టినందుకు మరణించే లోపల ఒక్కసారైనా భగవద్గీత చదివి చావండి, ఎందుకంటే చదవకపోయినా చస్తారు కాబట్టి. ఇట్లు మీ Radha Manohar Das. అందుకని భగవద్గీత చదవండి ప్లీజ్. మీ ఇంట్లో ఇంకేదన్నా ఉంటే చదవండి, రోజు ఒక అరగంట. టైం లేదని చెప్పకండి. మనం టైం లేదని చెప్పామనుకోండి, యముడు కూడా అదే డైలాగ్ వేస్తాడు, నాకు టైం లేదా వచ్చేయండి అంటాడు. మనం మొన్న కూడా చెప్పుకున్నాం, యమస్య కరుణా నాస్తి, యముడికి దయ ఉండదు. ఒక్కసారి ఒంటి మీద చొక్కా కిందకి పడిపోయింది అనుకోండి, ఆ చొక్కాని మళ్ళీ వేసుకోవచ్చు. కానీ ఈ శరీరంలోంచి ఆత్మ బయటికి వెళ్తే మళ్ళీ మనం పెట్టగలం? అందులో చెయ్యి పోయిందండి, కొత్త చేయి పెట్టుకోవచ్చు.
దగ్గర
చెయ్యి పోతే కొత్త చేయి పెట్టచ్చు,
చాలా
చెయ్యి పోతే కొత్త చేయి పెట్టచ్చు, జుట్టు కూడా మొలిపించవచ్చు, కన్ను పెట్టచ్చు, కాలు పెట్టచ్చు, ప్లాస్టిక్ సర్జరీ చేసి ముక్కులు పెట్టచ్చు. ఇందులోంచి సోల్ బయటికి వెళ్ళిపోయింది. సోల్ పోగానే బాడీ కూల్గా అయిపోద్ది. అందుకని పోవడం కన్ఫర్మ్. మా చిన్నప్పుడు అయ్యప్పతో పాట ఉండేది, భలే ఉండేది. జీవితం చిన్నది ఏమి కానున్నదో, జీవితం చిన్నది. కాబట్టి అలా కళ్ళు మూసుకుని ఒక్కసారి, ఇప్పుడు ఈ శరీరం 49 ఏళ్ళ వయసు కలిగింది, ఇప్పుడు నేను 46 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోగలను. 46 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతే 3 ఏళ్ల వయసులో నాన్నగారు శబరిమల వెళ్తుంటే అందరికీ మరి పిల్లలకి ఊరు వెళ్ళడం అంటే ఇష్టం కదా అనేవాడు.
పక్కకి ఇది యాడ్ చేసుకుని
అంత చిన్నపిల్లల్ని ఎలా తీసుకెళ్తారు? అందుకని చేతులేవో చాక్లెట్లో ఐస్ క్రీమ్లో ఐస్లో పెట్టేసి మన మాయ చేసేసి బాయ్ చెప్పి వెళ్ళిపోయేవారు. 6 ఏళ్ల వయసులో అలా యాత్రకి వెళ్ళాం. మళ్ళీ రాదు ఆ అనుభూతి. నాన్న ఉంటే బాగుండు అనిపిస్తుంది, నాన్న వచ్చేస్తే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే అంత మధుర అనుభూతులు అవన్నీ మనం we can't purchase. అదేందా? ఎన్ని పాటలు విన్నాము, ఎన్ని శరణఘోషలు విన్నాము, అవన్నీ just we recollect and remember and enjoy.
శబరిమలను స్వర్ణ చంద్రోదయం, భక్త రక్షకుని సన్నిధి అభిషేకం, గోపాల బాలకుని అభిషేకం, భక్తితో పాడుకుందాం హృదయములా. అయ్యప్ప శరణమయ్యప్ప, అయ్యప్ప శరణమయ్యప్ప, అయ్యప్ప శరణమయ్యప్ప, అయ్యప్ప శరణమయ్యప్ప. ఇవన్నీ స్వీట్ మెమరీస్ కదా. తర్వాత నాన్నతో తిరుమల యాత్ర, ఆ లడ్డూలు కోతి లాగేసుకోవడం, క్యూ లైన్లో నిలబడ్డం, గట్టిగా గోవిందా గోవిందా
గోవింద గోవింద.
గోవింద.
అలా గోవిందనామం చెప్పడం, కింద నుంచి పైకి వెళ్ళడం. అలాగే పళని వెళ్ళినప్పుడు, శ్రీరంగం వెళ్ళినప్పుడు, పండ్రీపూర్ వెళ్ళినప్పుడు, ఇవన్నీ తీయని మధురానుభూతులు. అలా కళ్ళు మూసుకుని అవన్నీ గుర్తు తెచ్చుకుని ఆనందపడిపోతూ పొంగిపోతూ ఉండాలి. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప నాగతి నీవేరా, నన్ను బ్రోవగ ఇకరారా, కన్నులుండి నిన్ను కావలేకపోతి. ఇలా అసలు అన్నీ వింటూ అలా అనుభూతి చెందుతూ ఉండేవాళ్ళం. ఆ అనుభూతి ఇప్పటికీ కూడా పొందుతూ ఉన్నాం. అలాగే మన యాత్రలో జబల్పూర్ వెళ్ళాం. మామూలుగా ఎక్కడైనా జబ్బలు చచ్చుకోవడం తప్ప జబల్పూర్ ఎప్పుడు వెళ్ళలే కదా. జబల్పూర్ వెళ్ళాం ఫస్ట్ టైము. ఎంత బాగుందండి నర్మదా. నర్మద ఎంత స్వచ్ఛమండి బాబోయ్. మామూలుగా మన గోదావరి అలా ఉంటుందా? మన కృష్ణానది అలా ఉంటుందా? నాశనం చేసి పడేశారు. యమున ఇంకా దుర్మార్గం. కానీ జబల్పూర్లో నర్మదా ఇంకా నిన్న చెప్పక్కర్లేదు, మనం ఎలాగ అడవిలో ఉన్నాం కాబట్టి ఎంత స్వచ్ఛమండి, అలా నీళ్ళు తాగేసాం. ఇంక బదరి వెళ్ళిన వాళ్ళు ఇంకా స్వచ్ఛమైనటువంటి గంగా అనుభూతి, అలకనంద అనుభూతి మనం పొందుతూ ఉంటాం. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ప్రకృతిలోకి, స్వచ్ఛమైనటువంటి జలాల్లోకి, స్వచ్ఛమైనటువంటి హృదయాల్లోకి మనం తీసుకెళ్ళడానికి యాత్ర ఉపకరిస్తుంది. డబ్బు సంపాదిస్తాం, ఎన్నో తగలబెట్టేస్తుంటాం, మన తగలెట్టేదాకా డబ్బులు తగలెడతాం. <laughs> కాబట్టి ఒక మధురానుభూతి మాత్రమే చిట్ట చివర మరణ సమయంలో ఒక స్వీట్ మెమరీగా, రిమెంబరెన్స్ ఆఫ్ the లార్డ్గా మనకు గుర్తుండిపోతుంది. జబల్పూరు స్వచ్ఛంగా, నర్మదా స్నానం, తర్వాత మళ్ళీ రైలు ఎక్కేసి మనం ఎక్కడికి వెళ్ళాం?
జబల్పూర్ నుంచి ఎక్కడికి వెళ్ళామండి? ప్రయాగ. ప్రయాగలో మళ్ళీ స్నానం, నర్మదా స్నానం అయిపోయింది, ప్రయాగ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠ దర్శనం. తర్వాత మళ్ళీ రైలు ఎక్కాం, మళ్ళీ ఎక్కడికి వెళ్ళాం?
కాశీ.
కాశీకి వచ్చేసాం. హరహర మహాదేవా
శంభో శంకర.
కాశీలో తిరగవలసిన వాళ్ళు తిరిగారు, తిరగలిగిన తిరిగారు, అన్నపూర్ణ ప్రసాదం తిన్నారు, శివ దర్శనం అయింది, కొందరికి శివ స్పర్శనం అయింది, కొందరికి అక్కడుండే రూల్స్ వలన కొందరికి స్పర్శ దర్శనం అవ్వలేదు. ఒక విషయం చెప్తాను, ఏమిటంటే ఏదైనా మనకి భగవత్ సంబంధం అయింది ఒకటి అవ్వలేదు, కలగలేదు అని అసంతృప్తి ఉంటే దానికి మీరు సంతోషించండి. ఎందుకు చెప్పనా? మీరు ఎవరి కోసం బాధపడుతున్నారు? భగవంతుడి కోసం. అది మంచి బాధ. నాతో అమెరికాలో ఉండే ఒక అబ్బాయి అన్నాడు, వాళ్ళ అమ్మ గురించి మాట్లాడుతూ, మా అమ్మకి దీక్ష రాలేదు, చాలా తాపత్రయపడుతుంది, పోన్లే వస్తే మంచిదే, రాకపోతే కూడా మంచిదేలే అన్నాడు. అదేమిటో అలా అన్నావు అన్నా. అవును, దీక్ష రాలేదు, దీక్ష రాలేదని బాధతో చనిపోతుంది కదా, వచ్చే జన్మలో ఖచ్చితంగా మంచి శరీరం పొంది దీక్ష పొందుతుంది అన్నాడు. కాబట్టి భగవంతుడి గురించిన బాధ మంచిది. అయ్యో నిన్న ఓంకారేశ్వర స్వామిని చూడలేకపోయానే, అయ్యో గంగలో స్నానం చేయలేకపోయానే, అయ్యో కాశీలో శివని స్పర్శించలేకపోయానే, నీ మనస్సు కదా పడవలసింది బాధ. కాబట్టి అది కూడా మంచిదే. అయ్యో శివయ్యని తాకలేకపోయానే, చూడలేకపోయానే, అది మంచి బాధ. Have it, అది నిన్ను మోక్షానికి తీసుకెళ్తుంది. అలా మనం కాశీ, మేము గంగస్థానం మిస్ అయిపోయాం అనుకోండి, సరే మళ్ళీ వస్తాం, ఎప్పుడో శివ రాణిస్తాడు. కానీ అసలు ఏదో అమ్మమ్మ గారింటికి వచ్చినట్టేలే విశ్వనాథుడు, <laughs> చాలా ఆనందో బ్రహ్మ. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాం మనం? ఉదయమే మళ్ళీ ఎక్కేసాం, అయోధ్యకి వెళ్ళిపోయాం సాయంత్రం 4ంటికి.
అయోధ్య.
అయోధ్యలో ఇంకా బాలకరామ్ భగవానికి, అయోధ్యాపతి సీతారామచంద్రమూర్తి భగవానికి.
జై. జై.
మా భాగ్యం ఏంటంటే పోయిన సంవత్సరం వచ్చాం, ఏప్రిల్ 26, 25 రమేష్ అయ్య గారు కలిసారు, 26 పొద్దున్నే మేము అయోధ్యలో ఉన్నాం, అప్పుడు పాత గుడి. మళ్ళీ ఈ సంవత్సరం ఫిబ్రవరిలో వచ్చాం, అంటే కొత్త గుడి ఓపెన్ అయ్యాక. మళ్ళీ మొన్న వెళ్ళాం, రమేష్ అయ్య గారి పుణ్యమాన్ని దగ్గరికి వెళ్ళి ఆనందో బ్రహ్మగా రాముల వారిని బాగా చూసి, అంటే satisfaction, last month 2 months క్రితం వచ్చినప్పుడు సాటిస్ఫాక్షన్ లేదు, బాగా రాముని చూసి గట్టిగా మంత్రం చేసుకుని ఆనందంగా ఫోటోలు వీడియోలు కూడా తీసుకుని ఆనందంగా వచ్చాం. ఆ విధంగా మళ్ళీ సరయులో స్నానం కూడా చేసాం. ఈ ఆనందానికి అంతులేదు అయోధ్య రాముడు. కాబట్టి మనకి చెప్పారు కదండి త్యాగరాజ స్వామి వారు ఏం చెప్పారు? నగుమోము గలవాని నామానోహరుని జగమేలు సూరుని జానకి వరుని దేవాది దేవుని దివ్య సుందరుని శ్రీవాసుదేవుని సీతారాఘవుని నగుమోము గలవాని నామానోహరుని. అలాగే రాముణ్ణి ఎంత చూడచక్కని మోమో కదా. నగుమోము అంటే నవ్వుమోము కలిగిన వాడు. ఆయన అలా స్మరించుకుంటూ ఆ కోదండంతో నిలబడినటువంటి ఆ బాలరాముణ్ణి అలా ఆనందంగా మళ్ళీ అక్కడ బయలుదేరి పొద్దున్నకే ఎక్కడికి వెళ్ళాం మనం?
ఉజ్జయిని.
నైమిశారణ్యం వెళ్ళాం. అయోధ్య నుంచి నైమిశారణ్యం. నిజంగా అరణ్యమే, అరణ్యం. సింపుల్గా వెళ్ళాము. చక్కగా 600 మంది, దాదాపు 300 జంటలు సత్యనారాయణ వ్రతం, బాలాజీ దర్శనం, మాకు అనుకోకుండా లాస్ట్లో దేవరాజ్ పెరుమాళ్ దర్శనం. ఆ విధంగా 108 దివ్యదేశాల్లో 97వ దివ్యదేశం తిరుమంగయాల వారు సేవించిన పెరుమాళ్ళు ఆయన. అలా మనం చక్కగా భగవన్నామం చేసుకుంటూ అక్కడ విష్ణు సహస్రనామం చదువుకుని అక్కడ చక్రతీర్థంలో మునిగి, గోమతి నదిలో మునిగి, మేము మా స్టూడెంట్లు అనుకున్నాం ఎప్పుడో ఒక వారం రోజులు ఇక్కడ సప్తాహం పెట్టుకుని, వాళ్ళు పిలిచారు కూడా, ఒక వారం రోజులు సప్తాహం పెట్టుకుని ఎక్కడ నైమిశారణ్యంలో ఆ గోమతి నది, ఆ చక్రతీర్థం బాగు చేసేయాలి అంటే మిషన్ గోమతి, నో అధర్మతి. అడిగి వచ్చేసి పొద్దున్న లోకల్ టెంపుల్ విజిట్, మధ్యాహ్నం 3 నుంచి 5 వరకు గోమతి అనేది శుభ్రం, సాయంత్రం 6:30 నుంచి 8:30 దాకా భాగవతం. అలా ప్లాన్ చేసుకుని 1 వీక్ అలా ఆ అనుభూతి మనం ఏంటి పొందవలసిందండి. అనుభూతి యాత్రకు వచ్చినప్పుడు బాగా చూసేయడం మంచిదే. నేను ఎక్కువ టెంపుల్ చూశాను అనుకోకండి, ముఖ్యమైన టెంపుల్స్ వెళ్ళండి. వెళ్ళి టైం ఎక్కడ దొరికితే అక్కడ కూర్చోండి, ఒక పుస్తకం తెచ్చుకోండి. చక్కగా స్తోత్రావళి పుస్తకం ఉంటుంది. మొన్న చూడండి మరి నైమిశారణ్యం చూసుకుని ఆ రోజు రాత్రికి వెళ్ళిపోయామా మనం మహాకాలు.
బయలుదేరాను రాత్రి బయలుదేరి పొద్దున్న నెక్స్ట్ మధ్యాహ్నం
మర్నాడికి వెళ్ళాం కదా, మర్నాడు మధ్యాహ్నానికి వెళ్ళాం. మర్నాడు మధ్యాహ్నం ఇవాళ సాయంత్రం బయలుదేరితే మర్నాడు మధ్యాహ్నానికి మనం ఉజ్జయిని వచ్చాం. ఉజ్జయినిలో రిలాక్స్ అయ్యి మహాకాలు, మహాకాళి, మన
కాలభైరవ.
కాలభైరవ్ ముగ్గురి దగ్గరికి వెళ్ళాం.
అలా ఈ మహాకాల్ పెద్ద గుడి ఉంది కదా,
మూడు కారిడార్లు చేసింది.
మూడు కారిడార్లలో Kashi corridor, Ayodhya corridor, Mahakal Ujjaini corridor, మూడు కారిడార్లు.
Kashi, Ayodhya, Mahakal తెచ్చిన వాడికి.
పుణ్యాత్ముడు ఒక్కడే పూర్తి చేశాడు ఆ 1000 సంవత్సరాల ఆందోళన తర్వాత. కాబట్టి మనం ఆ కారిడార్లోకి వెళ్ళాక రావణాసురుడు పత్తల్లో కైలాసం ఎత్తడం అది చూసాం. చూడగానే మన తెలుగు ఆయన ఒక ఆయన అరవింద్ శర్మ నా పిల్లోడు కనబడి నన్ను గుర్తుపెట్టారా అన్నాడు. రానాయన ఇటువైపు అని చెప్పి ఇద్దరం కలిసి అగర్భ సర్వమంగళ కళా కదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభనా మధువ్రతం స్మరాంతకం భవాంతకం పురాంతకం గజాంతకాంతకచ్చితం భజే ఓం నమ శివాయ అనుకుంటూ అది చదివేసుకుందాం. అలా అమ్మవారి దగ్గర లంకాయాం శాంకరీదేవి అనుకుంటూ ఆవిడ దగ్గర అలాగా మనం చదువుకుని జపం చేసి భగవన్నామం చేసి స్తోత్రాలు చదువుకుని ఆ అనుభూతితో ఆ వైబ్రేషన్తో మనం వెళ్ళాలి. మళ్ళీ మనం టెంపుల్ చూసుకున్నాం. అక్కడి నుంచి బయలుదేరి మనం చక్కగా మహాకాళిని చూసుకున్న తర్వాత మన కాలు ఓంకారేశ్వర్లో అడుగుపెట్టాం. ఓంకారేశ్వర్ ఒక్కటే కొంచెం మనం రైలు దిగి కొంచెం ఎక్కువ దూరం ప్రయాణం చేయాల్సి వచ్చింది బస్సుల్లో, కారుల్లో. సో ఆ యాత్ర కూడా నిన్న చక్కగా నర్మదా స్నానం చేసి మళ్ళీ ఏమంటారు అక్కడ ఓంకారనాథ్ మమలేశ్వరు దర్శనం చేసుకుని మనం రాత్రికి వచ్చేసాం. ఇప్పుడు బలార్ష కూడా దాటేసాం. రాత్రిలోగా తెలంగాణలో ఉన్న వాళ్ళంతా ఇళ్ళకి చేరిపోతారు. ఇంకా మన యాత్ర ముగిసిపోతుంది. అయితే రేపు ఒక్కరోజు గ్యాప్ ఉంది. ఎల్లుండ చాలా ముఖ్యమైన రోజు. మనం ఇంత ఆనందంగా యాత్ర చేసి ఇన్ని దేవాలయాలు చూడడానికి కావలసిన పరిస్థితి దేశంలో ఉంది. ఒక్క బాంబు కూడా పేలకుండా 10 ఏళ్లుగా ఈ దేశం సురక్షితంగా ఉంది. ఎవరి వలన ఉంది? గుళ్ళు కట్టించేటువంటి వారి వలన ఉంది, గోవుని పూజించేటి వారి వలన ఉంది, గీతని పాటించేటువంటి వారి వలన ఉంది. గీతని అందరికీ ఇతర దేశ ప్రధానులు వస్తే వారి చేతికి బహుమానంగా ఇచ్చే వారి వలన ఉంది. అందరూ బాగుండాలని చెప్పి అందరి వికాసం కోసం ప్రయత్నించేటువంటి వారి వలన ఉంది. కాబట్టి మీలో ఏదైనా కులపక్షపాతమో ప్రాంతీయ పక్షపాతమో ఉంటే భాషా పక్షపాతం ఉంటే వాటికి పక్షపాతం వచ్చుగాక, వాటిని పక్కన పెట్టుగాక, ధర్మ పక్షపాతులుగా జీవించండి. మనం ఎక్కడైనా సరే ఈ రోజున దేశంలో వందే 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 అనగలుగుతున్నాం.
మాతరం, మాతరం, మాతరం
భారత్ మాతాకి అనగలుగుతున్నాం.
జై
జై శ్రీరామ్ అనగలుగుతున్నాం.
జై శ్రీరామ్.
కాబట్టి దేశభక్తి కలిగినటువంటి, ధర్మనిష్ట కలిగినటువంటి వారికే ఓటు వేయండి. ఒకవేళ ఎవడైనా డబ్బులు ఇస్తే తీసేసుకోండి, తీసుకుని గోశాలకి ఇచ్చేయండి. ఆడి బాబు సొమ్ము ఇవ్వట్లేగా. ఓకేనా? మరి కట్ చేసి మొక్క తీరా.